దానికి ఎంత?
హాయ్ అండి, ఈరోజు ఉజ్వల జ్యోతి కిచెన్లో కొరమేను చేపల పులుసు చాలా టేస్టీగా ఈజీగా ఉంటుంది అనమాట. ఇదిగో దొరికింది. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ కనుక మీకు నచ్చుతున్నట్టయితే సబ్స్క్రైబర్ చేసుకోండి. ఇప్పుడు పులుసు పెడదాం. కొరమేను పులుసు ఏ విధంగా పెట్టచ్చు చాలా టేస్టీగా అనేది తలకి చూసారా ఎంత ఉందో, పెద్దగా ఉంది కదా. ఇక్కడ పులుసుకని కొరమేను ముక్కలను తీసుకున్నాను.
దీన్ని పట్టుకుని బాగా
ఇందులో ఫస్ట్ ఒక స్పూన్ సాల్ట్ వేసుకోండి, పసుపు కొద్దిగా వేసుకోండి. ఇందులో మూడు టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. అలాగే కారం తగ్గించిన చేపల కూర అనేది అంత రుచి ఉండదు. అలాగే మీకు ఇష్టమైతే ఇంకో స్పూన్ కూడా ఎక్స్ట్రా తీసుకోవచ్చు, స్పైసీగా తినాలనుకునే వాళ్ళు. ఇందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇందులో ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. ఇది వేయించి పొడి చేసి పెట్టుకున్నది. ఇట్లన్నీ కూడా చేప ముక్కకి బాగా పట్టేటట్టు కలుపుకోవాలి అన్నమాట. పీసెస్కి బాగా పట్టించండి. ఇదే విధంగా మొత్తం అంతా కూడా బాగా కలుపుకొని ముక్కలకి బాగా పట్టించుకోండి. ఇప్పుడు ఇలా కలిపిన దాంట్లో మీకు టైం ఉంటే గంట సేపు నానబెట్టి పక్కన పెట్టుకోండి. ఇక్కడ నేను అరగంట సేపు పక్కన నానబెట్టేసి ఒక అరగంట సేపు పక్కన పెట్టేస్తున్నాను. మీకు టైం ఉంటే ఒక గంట సేపు పక్కగా నానబెట్టుకోండి, టేస్ట్ బాగుంటుంది. మన గుప్పెడు ఎంత ఉందో అంత తీసుకోండి చింతపండు. దీన్ని నీట్గా వాష్ చేసుకోవాలి. ముందే నానబెట్టేసుకోవాలి, ఎందుకంటే చేపల కూరలోకి రసం తీయాలి కాబట్టి. ఇప్పుడు వంపేసుకుందాం వాటర్ మొత్తం.
చేపల కూరలోకి సరైన పులుపు లేకపోయినా చేపల కూర అనేది టేస్టీగా ఉండదు. ఇది కూడా నానబెట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఈ చింతపండు రసాన్ని కూడా. ముందుగా మీడియం సైజుగా ఉండే ఉల్లిపాయల్ని రెండు తీసుకున్నాను. పచ్చిమిరపకాయలు ఒక నాలుగు తీసుకున్నాను. ఇవి సన్నకాయలండి, కారం ఎక్కువగా ఉంటాయి. మామూలుగా చిన్న సైజు తీసుకుంటే మీరు ఒక ఆరు అలా తీసుకోండి పచ్చిమిరపకాయలు. ఇవి కారం ఎక్కువగా ఉన్నాయని చెప్పి నాలుగే తీసుకున్నాను. అలాగే టమోటాలు రెండు తీసుకున్నాను. ఉల్లిపాయలు ఆ విధంగా కట్ చేసుకోండి. అలాగే మీకు ఇష్టమైతే కనుక ఒక మామిడికాయ కూడా వేసుకోవచ్చు మీరు. టమాటా కావాలంటే ఇంకోటి ఎగస్ట్రా కూడా తీసుకోవచ్చు అనమాట. ఫస్ట్ ఇది మట్టి దాకా తీసుకున్నాను నేను. మీకు ఇష్టమైతే ప్యాన్ కూడా తీసుకోండి. మట్టి దాకలో ఏంటంటే చేపల కూర అనేది బాగుంటుందని చెప్పి నేను మట్టి దాకా తీసుకున్నాను. ఇందులోని ఒక స్పూన్ మెంతులు వేసుకోవాలి. దాకా కొంచెం వీటెక్కాక ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఇప్పుడు మాడకుండా దోరగా ఫ్రై చేయండి. ఆవాలు చిటపట్లు ఆడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. వీడియోలో చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. చల్లారాక మిక్సీ పట్టుకోండి. మిక్సీ జార్లోకి తీసుకుని మళ్ళీ స్టవ్ ఆన్ చేసి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకోవాలి. ఇక్కడ ఆయిల్ కాగాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి వీటిని. ఉల్లిపాయలు ఇలాగా కాస్త వేగాయి కదా, ఇందులో టమాటాలను కూడా వేసేసి రెండింటిని కలిపి ఫ్రై చేయాలి. సాల్ట్ వేసుకోవాలి ఇందులోని, కొంచెం తొందరగా వేగిపోతాయి. సాల్ట్ వేయడం వల్ల టమాటా ముక్క కూడా బాగా మెత్తపడతాయి అన్నమాట.
ఇలా మిక్సీ పొడిలా చేసి పెట్టుకున్న దాంట్లో గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇంత మెత్తగా పొడి చేసి పెట్టుకోవాలి. ఒకసారి మూత తీసి చూద్దాం. ఇలా ఉల్లిపాయలు వేగాయి కదా, ఈ విధంగా అయితే సరిపోతాయి మనకి. ఆయిల్లో కొంచెం ఫ్రై అయితేనే మనకి చేపల కూర అనేది టేస్ట్ బాగుంటాయి. చాలామంది పచ్చిగా వేసేస్తారు, అప్పుడు చేపల కూర పెద్ద టేస్ట్ ఉండదు. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇందాక మనం మిక్సీ పట్టుకున్న పొడి ఉంది కదా, అందులోకి తీసేసుకుంటున్నాను. వేగిన వాటిని టమాటా ముక్కల్ని, ఉల్లిపాయ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. చల్లారాక మిక్సీ పట్టుకోవాలి వీటిని మెత్తని పేస్ట్ లాగా. ఒక ఉల్లిపాయ తీసుకోవాలి, ఇది మీడియం సైజ్దే. ఉల్లిపాయ చాలా సన్నగా కట్ చేసుకోవాలి. ఇందాక మనం పెద్దగా కట్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు సన్నగా తరుక్కోవాలి. ఇలా సన్నగా కోసుకున్న వాటిని ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే ప్యాన్లోని ఆయిల్ వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. చేపల కూరలో ఆయిల్ అనేది మనకి ఎక్కువే పడుతుందండి. ఆయిల్ కాగాక ఇందులోని హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకోండి, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోండి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఇవి వీటిని దోరగా ఫ్రై చేయండి. కరివేపాకు రెండు రెమ్మలు తీసుకోండి. చేపల కూర అనేది స్మెల్ రాకుండా ఉంటుంది. కరివేపాకు అయితే స్కిప్ చేయకుండా తీసుకోండి. కరివేపాకు తీసుకోవడం వల్ల మనకి చేపల కూర అనేది నీచు వాసన రాకుండా ఉంటుంది కరివేపాకు వేయడం వల్ల. అలాగే ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఒక ఉల్లిపాయ తీసుకుని ఫ్రై చేయాలి దోరగా. ఒక ఉల్లిపాయ తీసుకున్న తర్వాత ఇందాక కట్ చేసి పెట్టుకున్న నాలుగు పచ్చిమిరపకాయలు కూడా వేసి ఫ్రై చేయాలన్నమాట. పచ్చిమిరపకాయ ఉల్లిపాయ మనకి ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలన్నమాట. మూత పెట్టి ఫ్రై చేద్దాం. ఒకసారి మూత తీసి చూద్దాం. ఇలా ఆయిల్లో ఇలా వేగాయి కదా సగం. ఇలా వేగినప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ఆయిల్లో వేగాలన్నమాట, అప్పుడే మనకు టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు పచ్చివాసన పోయేంత వరకు కూడా మూత పెట్టుకుందాం. మూత తీసి చూద్దాం.
బాగా వేగాయి. అలాగే పులుసు కూరలో ఎప్పుడు కూడా మెంతులు స్కిప్ చేయకండి. చేపల కూరలోకి మెంతులు చాలా టేస్ట్ వస్తాయి అన్నమాట. ఇలా ఫ్రై అయ్యాయి కదా, ఇలా ఫ్రై అయితే సరిపోతాయి మనకి. బాగా ఆయిల్లో వేగాయి అన్నమాట. ఇప్పుడు మిక్సీ జార్లోని ఫస్ట్ పేస్ట్ చేసుకోమన్నాం కదా, ఈ విధంగా మెత్తగా నలిగేటట్టు పేస్ట్ చేసుకోవాలి. ఇంత మెత్తగా అవ్వాలి. అలాగే కొరమీను చేపలకి ఎప్పుడు కూడా ఆయిల్లో టమాటాని ఉల్లిపాయని వేపి మిక్సీ పట్టుకుంటేనే టేస్ట్ అనమాట. ఇవి ఇలా వేగాలన్నమాట. ఇగో చూసారా, ఇలా వేగి చిన్న ముక్కలుగా అయినాయి మనం కట్ చేసిన ఉల్లిపాయలు. ఇప్పుడు ఈ పేస్ట్ని మొత్తం కూడా వేసేసుకోవాలి. ఈ పేస్ట్ని కూడా ఆయిల్లో ఒక నిమిషం పాటు వేగనిద్దాం. మళ్ళీ ఒకసారి మూత తీసి చూద్దాం. ఇలా వేగుతుంది కదా ఈ ఆయిల్లో. ఇప్పుడు పసుపు వేసుకోవాలి కొద్దిగా. పసుపు వేసాక ఒకసారి కలుపుకోవాలి. సాల్ట్ ఒక స్పూన్ వేసాను. ఈ గ్రేవీ చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు వీడియోలో చూస్తుంటే అర్థమైపోతుంది కదా. గ్రేవీ అనేది ఈ విధంగా రావాలి మనకి చేపల కర్రీలోకి. మళ్ళీ ఒకసారి కారం వేస్తున్నాను. మీకు చేప ముక్కల్లో పట్టించేటప్పుడు మూడు స్పూన్లు వేసుకోమన్నాను కదా, మీకు ఆ కారం సరిపోతే సరిపోతే కనుక ఇక్కడ స్కిప్ చేసేయండి. నేను వేసాను, ఒక స్పూన్ వేసాను. దీన్ని కూడా ఫ్రై చేసుకుందాం పచ్చివాసన పోయేంత వరకు కూడా. ధనియాల పొడి ఒక స్పూన్ వేయండి. ఇప్పుడు ఒకసారి ఇదంతా కూడా కలిపేసుకోవాలి. కలిపేసి మళ్ళీ మూత పెట్టేసుకోండి. చింతపండుని ఇలా నానాక గుజ్జు తీసుకోవాలి, తొందరగా వచ్చేస్తుంది. నానడం వల్లే తొందరగా వస్తుంది చింతపండులో ఉన్న గుజ్జు మొత్తం కూడా. ఇప్పుడు మూత తీసి చూస్తే బాగా మసాలాలన్నీ కూడా బాగా వేగాయండి. ఈ వేగిన దాంట్లోని మీకు ఇష్టమైతే చేప ముక్కలు ఇందులో వేసేసుకోవచ్చు. ఫస్ట్ నేను ఇక్కడ చింతపండు గుజ్జుని తీసుకుంటున్నాను. మీకు చేప ముక్కలు వేసేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. ఇదే విధంగా రెండు మూడు సార్లు దీన్నే రిపీట్ చేయండి. ఇలా గుజ్జుని తీసుకోవడం, వాటర్లోని పిండి మళ్ళీ అందులో వేయడం, ఇదే రెండు మూడు సార్లు రిపీట్ చేశారంటే ఇందులో ఉన్న గుజ్జు మొత్తం కూడా వచ్చేస్తుంది.
ఒకసారి ఇదంతా కూడా కలుపుకోవాలి. గ్రేవీకి సరిపడ్డంత వాటర్ తీసుకున్నాను నేను, ఇంకా వాటర్ కూడా ఎక్స్ట్రా తీసుకున్నాను, మీరు కూడా తీసుకోవచ్చు. ఈ నీళ్ళని మరిగించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఇప్పుడు పులుసు అనేది మనకి మరగడం స్టార్ట్ అవుతుంది. ఇలా మరిగేటప్పుడు చింతపండు పులుసు అనేది మనకి అన్నిటిలోని మరగాలన్నమాట. మసాలాలు వేసాం కదా, కారం, ఉప్పు, పసుపు ఇవన్నీ కూడా బాగా ఇలా మరుగుతున్నప్పుడు చేప ముక్కల్ని నానబెట్టుకున్నాం కదా మనం. ఈ చేప ముక్కలు నానబెట్టుకున్న దాంట్లో చింతపులుసులో మరుగుతున్నప్పుడు వేయాలి. ఇప్పుడు ఒక్కొక్క పీసెస్ కింద వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఇప్పుడు ఇందులో ముక్కలన్నీ వేసేసాక ఇలా గ్రేవీ కింద ఉండిపోయింది కదా, ఇట్లా కొద్దిగా వాటర్ వేసి ఆ నీళ్ళని కూడా ఇందులో వేసేసుకుందాం. ఇందులో తీసేసుకోవాలి. చేప ముక్కలన్నీ వేసేసాక ఇప్పుడు పచ్చిగానే ఉంటాయి కాబట్టి ముక్కలు మనం గట్టి పెట్టి కలుపుకోవచ్చు. కాస్త ఉడికాకైతే గట్టి పెట్టి కలుపుకూడదు, ముక్కలు అనేవి విడిపోతాయి కాబట్టి. ఇప్పుడు ఇప్పుడే కాబట్టి వేసాం, మనం గట్టి పెట్టి కలుపుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఏం కూడా ఇవి విడవు. ఇప్పుడు మూత పెట్టుకుని మళ్ళీ మరిగించుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఇలా మరుగుతుంది కదా, ఇలా మరుగుతున్నప్పుడు మనం ముందుగా మిక్సీ జార్లోని పక్కన పెట్టుకోమని చెప్పాను కదా, ఇది ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు ఈ పొడి మొత్తం కూడా వేసేసుకుందాం. ఈ పొడి వేయించి పొడి చేసి పెట్టాం కాబట్టి ఇది కూడా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఒకసారి మళ్ళీ కలిపేసుకుందాం. ధనియాల పొడి, ఆవాలు, మెంతులు మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోమని చెప్పాను కదా, ఆ పొడి వేసానండి ఇక్కడ నేను. తీసి చూద్దాం. ఇక్కడ ఒక స్పూన్ ఇక్కడ ఒక స్పూన్ ఫిష్ మసాలా వేస్తున్నాను. ఇది ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేవచ్చు కూడాను. ఇది వేస్తే టేస్ట్ బాగుంటుందని వేసాను. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకుందాం. మూత తీసి చూద్దాం. ఇందులోని మీకు ఇష్టమైతే ఒక గరం మసాలా కూడా ఒక స్పూన్ తీసుకోవచ్చు. అలాగే ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకో చెక్ చేసుకోండి. ఒకసారి మూత తీసి చూద్దాం. ఇందాక మనం ఫస్ట్ ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక స్పూన్ వేయమని చెప్పాను కదా, మనకి రెడీ అయిపోయే ముందు స్టవ్ ఆఫ్ చేసే ముందు కూడా ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయాలి. చాలామంది కట్టేసాక కూడా వేస్తారు. ఇప్పుడు వేస్తేనే మనకి ఫ్లేవర్స్ అన్నీ కూడా బాగా పడతాయి అన్నమాట. ఉడికిపోయాక వేసాం కదా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది, మనం గట్టి పెట్టకుండా ఇప్పుడు ఒక క్లాత్ తీసుకుని ఇలా ఇలా తిప్పుకోండి.
ఇలా తిప్పాక ఒకసారి మూత పెట్టి హైలో పెట్టి ఫ్లేము మళ్ళీ ఒక నిమిషం పాటు ఉడకపెట్టుకుందాం. మీకు ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఉప్పు సరిపోతే కనుక వేసుకోవాలి. అలాగే ఇందులోని ఒక కప్పు కొత్తిమీర వేసేసుకోవాలి కాడలతో సహా, అప్పుడే దీని టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి ఒక్క నిమిషం పాటు ఇలా పెట్టేసుకుని కట్టేద్దాం. ఇప్పుడు ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్లో పెట్టేశాక స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. రెడీ అయిపోయిందండి మన korrameenu chepala pulusu. ఇది కుండ కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసినా కూడా ఇలానే వస్తుంది. అదే మామూలు డైరెక్ట్ ప్యాన్లో చేస్తే కనుక ఆగిపోతుంది. కుండ కాబట్టి కట్టేసిన ఒక రెండు నిమిషాల దాకా ఇలా ఉడుకుతూనే ఉంటుంది అనమాట. నచ్చిందా వీడియో? ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చేపల కూర అంతా ఉడికిపోయాక ఆయిల్ అనేది ఇలా పైకి తేలాలి, అప్పుడే టేస్ట్ ఉంటుంది. లేకపోతే టేస్ట్ అంత బాగోదు. ఇలా ఆయిల్ మొత్తం తేలితేనే బాగుంటుంది. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి. కామెంట్కి నేను రిప్లై ఇస్తాను. అలాగే మీరు కామెంట్లో ఏమన్నా వంట అడిగినా చేస్తాను. అలాగే చాలా వేడిగా ఉంది ఇక్కడ, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనకి చికెన్ ముక్క ఎంత జ్యూసీగా ఉంటుందో సేమ్ ఇది కూడా అదే విధంగా ఉంటుంది. నచ్చిందా అండి? ట్రై చేయండి. అలాగే మనకి చేపల కూర వేడిగా కన్నా గోరువెచ్చగా ఉన్నప్పుడు టేస్టీగా ఉంటుంది. అలాగే ఈ కర్రీని ఇలా వదిలేసి రేపు మార్నింగ్ ఉదయాన్న మధ్యాహ్నం కానీ తింటే దాని టేస్ట్ ఇంకా బ్యాలెన్స్డ్ అయ్యి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఇంకా టేస్ట్ ఉంటుంది తెల్లారి పొద్దున్న అయితే. అలాగే మీకు వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరి ఇంకా రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకోండి.